ఒక ఊరిలో నాగభూషణం, సావిత్రమ్మ అనే మధ్యతరగతి దంపతులు ఉండేవారు. నాగభూషణం ఆ ప్రాంత మండల కార్యాలయంలో గుమస్తాగా పనిచేస్తుండేవాడు. రోజూ ఆ సైకిల్ మీద ఆ ఊరి మూడు క్రోసుల దూరంలో ఉన్న మండల కార్యాలయానికి వెళ్లి వస్తూ ఉండేవాడు. భార్య సావిత్రమ్మ ఇంట్లోనే ఉండేది. వీరికి ఒక్కడే కుమారుడు, పేరు శివాజీ. ఒక్కడే కొడుకు కావటం వలన గారాబంగా పెంచి పెద్ద చేసి ఆ ఊరిలోనే ప్రాథమిక విద్య నేర్పించి ఇప్పుడు పట్నంలో ఉన్నత చదువులు ఆఖరి సంవత్సరం చదివిస్తున్నారు. ఆ ఊరికి వచ్చే బస్సులో రోజూ పట్నం వెళ్లి వస్తుండేవాడు. రేపో మాపో చదువు పూర్తి కాగానే తండ్రి నాగభూషణం తన కొలువుకు ముందుగానే రాజీనామా చేసి కొడుకుకి తన ఉద్యోగం ఇప్పించాలని చూస్తున్నాడు. ఏంటండి ఒక్కడే కిటికీ దగ్గర కూర్చుని గంటల నుంచి ఆ ఆకాశంలో తిరుగాడే పక్షులను తదేకంగా చూస్తున్నారు? కొంపదీసి మీకు కూడా అలా ఆకాశంలో ఎగరాలని ఉందా ఏంటి? ఏదో సరదాకి అన్నానులేండి. మొత్తం మీద ఏదో విషయమై తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నారు. ఏంటండి అది? రోజూ మీ కార్యాలయంలో ఎలాగూ పని ఒత్తిడితోనే ఉంటారు కదా. ఈరోజు ఆదివారం, ఈరోజు ఒక్కరోజైనా ప్రశాంతంగా మాతోనే గడపండి.
సావిత్రి, అంత ఎత్తులో ఆకాశంలో స్వేచ్ఛగా రెక్కలు విప్పుకొని తిరుగుతున్న పక్షులను చూస్తున్నానే. వాటికి మన జీవితాలకి ఏదో దగ్గర సంబంధం ఉన్నట్టు తోస్తుంది. అంత ఎత్తులో ఉండి కూడా అవి రెక్కలు చాపుకొని కింద పడిపోతామని భయం కూడా లేకుండా ఎలా తిరుగుతున్నాయో చూడు. అంటే వాటికి తమ రెక్కల బలం మీద అంత నమ్మకం ఉందన్నమాట. అదే మధ్యతరగతి మనిషి భూమి మీద నిలబడ్డా గాని తన రెక్కల మీద తనకే నమ్మకం లేకుండా ఎప్పుడు రెక్కల బలం సన్నగిలుతుందోనని, తర్వాత తన కుటుంబం ఏమవుతుందోనని అభద్రతాభావం కలిగి ఉంటాడు. దానికి కారణం బంధాలు, బాధ్యతలు కావచ్చు. బంధాలు, బాధ్యతలు మనిషిని తన మీద తనకు నమ్మకం లేకుండా చేస్తున్నాయి. సావిత్రి, పుడితే పేదవాడిగానైనా పుట్టాలి, లేదంటే ధనవంతుడిగానైనా పుట్టాలి. అంతేగాని త్రిశుంక స్వర్గంలా మధ్యతరగతి మనిషిగా పుట్టకూడదు సావిత్రి. అటు పైకి పోలేము, ఇటు కిందకి రాలేము.
ఏంటండి ఈరోజు అంత వైరాగ్యంగా మాట్లాడుతున్నారు? ఏమైందండి? అసలు మీరు మాట్లాడినది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. మీలో మీరు బాధపడకుండా అసలు విషయమేంటో చెప్పండి.
అబ్బే ఏమీ లేదు సావిత్రి, మన శివాజీ గురించే ఆలోచిస్తున్నాను. వచ్చే నెలలో అబ్బాయి ఉన్నత చదువు పూర్తవుతుంది కదా, తర్వాత వాడి భవిష్యత్తు ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగం దొరకటం చాలా కష్టం. నిన్న మా కార్యాలయానికి పట్నం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. అతనిది ఈ ప్రాంతమేనట. ఏదో ధ్రువపత్రం కావాలంటే నేను కొంచెం సహాయం చేశాను. తర్వాత బయట టీ తాగుతూ మాటల మధ్యలో మన శివాజీ ప్రస్తావన వచ్చింది. మా వాడికి వచ్చే నెలతో చదువు పూర్తవుతుందని చెప్పాను. దానికి అతడేమన్నాడంటే, నాకు తెలిసిన కంపెనీలు చాలా ఉన్నాయండి, మీ వాడికి ఉద్యోగం వేయిస్తాను, కాకపోతే డబ్బు ఖర్చు అవుతుంది అన్నాడే. దాని గురించి ఆలోచిస్తున్నాను సావిత్రి. ఇంతకు అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడా?
శివాజీ వాళ్ళ స్నేహితుల వద్దకు వెళ్ళానని పొద్దుననగా బజారుకు వెళ్ళాడు. అది సరేగాని ముందు నాకు ఈ విషయం చెప్పండి. వచ్చే నెలలో మీరు ఉద్యోగానికి ముందస్తు రాజీనామా చేసి మీ ఉద్యోగాన్ని మన అబ్బాయికి ఇప్పిస్తా అని చెప్పారు కదా. ఆ విషయం వాడికి కూడా చెప్పారు కదా. మరి ఇప్పుడు అబ్బాయికి ఉద్యోగం కోసం ఎవరినో అడిగానని చెబుతున్నారేంటి? నాకు మీ ఉద్దేశం ఏంటో అస్సలు అర్థం కావటం లేదండి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
సావిత్రి, మనం మధ్యతరగతి జీవులం. నాకు వెనక ముందు ఏమీ లేదు, నీకు ఏమీ లేదు. నాకు నువ్వు, నీకు నేను, మనకు శివాజీ. మనకు సొంతిల్లు కూడా లేదు. ఏదో దేవుడిచ్చిన గుమ్మస్తాగిరి మీద నెట్టుకొస్తున్నాను. అయితే నీకు చెప్పినట్టుగానే ఉద్యోగానికి ముందస్తు రాజీనామా చేసి శివాజీకి ఇప్పించే ప్రయత్నం చేద్దామనుకున్నా. కానీ అభద్రతా భావంతో కూడిన రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. నా మనసులో మాట ఒకరికి చెప్పలేనిది, సమాజం హర్షించలేనిది. కానీ అబ్బాయి ఉద్యోగ విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు సావిత్రి.
ఈరోజు మీ మాటలన్నీ చాలా వింతగా ఉన్నాయి. నేను మీ భార్యనే కదా, అనవసరంగా మీలో మీరు కుమిలిపోకుండా అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి. మీ ఆలోచన కూడా నాకు నచ్చకపోయినా మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాను. చెప్పండి, ఏంటి మీ మనసులో మాట?
సావిత్రి, ఒక పక్క మధ్యతరగతి భయం, ఇంకో పక్క కొడుకు భవిష్యత్తు. నా ఆలోచన వింతగానే ఉన్నా నీకు తప్ప ఎవరికి చెప్పుకుంటాను చెప్పు. నా ఆలోచన ఏంటంటే, నాకు ఇంకా ఐదు సంవత్సరాల పదవీ సమయం ఉంది. నేనున్నంత కాలం నీకు ఏ బాధ లేకుండా సుఖంగా ఉండగలవు. రోజులు మారాయి సావిత్రి. ఈ కాలంలో రోజులు ఎప్పుడెలా ఉంటాయో తెలియదు, ఏ క్షణం ఏం జరుగుద్దో తెలియదు. అటువంటప్పుడు నేను ముందస్తు రాజీనామా చేసి దాన్ని అబ్బాయికి ఇప్పిస్తే తర్వాత నెలవారీ పింఛన్తో ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. రేపొద్దున ఉద్యోగం ఉన్న మన అబ్బాయి మనల్ని చూస్తాడని నమ్మకం ఏంటి? వాడు మనతోనే ఉంటాడని నమ్మకం ఏంటి? అలాగని వాడు తప్పేం లేదు, వాడి స్వార్థం వాడు చూసుకుంటాడు, వాడి తప్పంటానికి లేదు. అలాంటప్పుడు మనం కూడా మన స్వార్థం ఎందుకని ఆలోచించకూడదు? అందుకని నేను రాజీనామా చేయదలుచుకోవట్లేదు సావిత్రి.
దానికి వేరే ప్రయత్నం చేద్దామని ఆలోచిస్తున్నా.
ఓ సావిత్రమ్మ గారు ఉన్నారా ఇంట్లో? నేను పళ్ళబొత్తులు వచ్చానండి, నిన్నొస్తే ఇవాళ రమ్మన్నారుగా.
ఒరే లచ్చయ్య, వస్తున్నానుండరా, కొద్దిసేపు ఆగు, అయ్యగారితో ముఖ్య విషయం మాట్లాడుతున్నా, అందాక బయట అరుగు మీద కూర్చో.
ఎవరు సావిత్రి అతను? పొద్దున్నే మన ఇంటికి వచ్చాడు. ఒకసారి వెళ్ళి విషయం ఏంటో తెలుసుకోపోయావా?
పల్లపోతు లచ్చయ్య అండి, వాడు మూడు రోజుల నుంచి మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు. లచ్చయ్య కొడుకుని ప్రభుత్వ వసతి గృహంలో చేరుస్తున్నాడట. అందుకేవో ధ్రువపత్రాలు కావాలట. మీరు మండల కార్యాలయంలో పనిచేస్తున్నారుగా, కొంచెం మీతో చెప్పి ధ్రువపత్రాలు ఇప్పించమని తిరుగుతున్నాడు. పాపం వాడి బతుకు మీకు తెలుసు కదా, ఎలాగూ మీ అధికారులకు టీలు టిఫిన్లు అందిస్తూ ఉంటారు కదా, మీకు అందరి అధికారుల వద్ద మంచి అభిప్రాయం ఉంది కదా. పాపం వాళ్ళ అబ్బాయి ధ్రువపత్రాలు ఇప్పించేందుకు కొంచెం సహాయం చేయండి.
లోకం బాగోలేదు సావిత్రి. ఉచితంగా ఇవ్వాల్సిన ధ్రువపత్రాలకు కూడా డబ్బు తీసుకుంటున్నారు. రోజు మా కార్యాలయం వద్ద ఎంతో మంది ప్రజలు ధ్రువపత్రాల కోసం పడిగాపులు పడుతుంటారు. సరే, ఏదో విధంగా నేను మా పై అధికారితో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాలే. లచ్చయ్యను ఒకసారి సాయంత్రం వచ్చి నాకు కనపడమని చెప్పు. ధ్రువపత్రానికి కావలసిన రుజువులేంటో వాడికి చెప్తాను, అవి తెచ్చుకుంటాడు కదా.
ఇంతలో బజారు నుండి కొడుకు శివాజీ వచ్చాడు. మొహమంతా ఏదో గెలిచినంత ఆనందంతో వెలిగిపోతుంది. సరాసరి తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు.
అమ్మా, నాన్న, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇందాక బజారుకు వెళ్ళానా, నా స్నేహితులంతా కలిశారమ్మా. వచ్చే నెలలో నా చదువు పూర్తవటంతోనే ఉద్యోగం వస్తుందని అందరికీ చెప్పా. అందరూ నన్ను చాలా మెచ్చుకున్నారు నాన్న. నాన్న నాన్న ఇంతకు నువ్వెప్పుడు రాజీనామా చేస్తున్నావు నాన్న? ఈ నెలలోనే రాజీనామా చేయొచ్చుగా. అవును, నాకింతకీ ఏ ఉద్యోగం ఇప్పిస్తున్నావు నాన్న? ఇప్పించేదేదో మంచి ఉద్యోగం ఇప్పించు నాన్న.
భర్త తాను ముందస్తు రాజీనామా చేయటం లేదని బయటకు చెబుతుంటే మధ్యలో కొడుకు వచ్చి అలా చెప్పి మళ్లీ బజారులో పని ఉందని వెళ్లిపోయాడు. కొడుకు మాటలకు భార్యాభర్తలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
సావిత్రి, ఇప్పుడేం చేద్దామంటేవే? నా మనోగతం అంతా నీకు చెప్పాను. ఉన్న ఉద్యోగం రాజీనామా చేసి వాడికి ఇప్పిస్తే మన భవిష్యత్తు ఏం కావాలి? ఒకవేళ వాడు మన దగ్గరుండి మన మంచిగా చూసుకుంటే మన భవిష్యత్తు బాగుండవచ్చు. లేదా వాడి దారి వాడు చూసుకుంటే మనం ఒంటరి పక్షులమే పోవచ్చు. చెప్పు సావిత్రి, ఏం చేద్దామంటావు?
ఏమండి, మనకున్నది ఒక్కగానొక్క కొడుకు. వాడికి చిన్నప్పటి నుంచి ఏదీ లేదనకుండా గారభంగా పెంచి పెద్ద చేశాం. ఇప్పుడు వాడికి ఒక మంచి భవిష్యత్తునివ్వటం కూడా మన బాధ్యతే. వాడు మన మాట జవదాటడు. మీరు వెంటనే ఉద్యోగానికి ముందస్తు రాజీనామా చేసి ఆ ఉద్యోగం అబ్బాయికి ఇప్పించండి.
ఆ తర్వాత వాడికి ఉద్యోగం ఉంది కాబట్టి బాగా కట్నం తీసుకుని ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేసి మన దగ్గరే ఉంచుకుందాం. ఇచ్చిన కట్నం డబ్బుతోనే సొంత ఇల్లు కొనుక్కుందాం. శివాజీ రోజు మన ఇంటి నుండి కొలువుకు పోయి వస్తూ ఉంటాడు. మనకంతా మంచి జరుగుతుందండి. ఆ తర్వాత నాగభూషణం తన ఉద్యోగానికి ముందస్తు రాజీనామా చేసి కొంతమంది పెద్దల సహాయం తీసుకుని తన కొడుకుకి తన ఉద్యోగాన్ని ఇప్పించాడు. శివాజీ చదువు ఉన్నతమైనదైనా కొంతకాలం పాటు తక్కువ వేతనానికే ఉద్యోగంలో చేరాడు. రోజు తండ్రి సైకిల్ మీద తన కార్యాలయానికి పోయి వచ్చేవాడు. తల్లిదండ్రి కొడుకుని ఉద్యోగం ఉన్నందున ఎక్కువ కట్నమిచ్చే సంబంధాలు చూస్తున్నారు.
సావిత్రి, పొద్దున బజార్లో పేరయ్య గారు ఏదో పని మీద పక్క ఊరు వెళ్తూ ఈ చిత్రాలు వివరాలు ఇచ్చాడే. ఇదిగో ఈ అమ్మాయిని చూడు, లక్షణంగా ఉంది, బాగా చదువుకుంది. పాపం తండ్రి లేడు, చిన్నప్పుడే పోయాడట. తల్లే కష్టపడి పెంచి పెద్ద చేసింది. కొద్ది గొప్ప అమ్మాయి పేరు మీద డబ్బు దాస్తుందట. సావిత్రి, నాకైతే ఈ అమ్మాయి మన వాడికి సరిగ్గా సరిపోతుందనిపిస్తుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళకన్నా పేదమ్మాయిని మన ఇంటికి కోడలిగా తెచ్చుకుంటే మన కుటుంబం పేరు నిలబెడుతుంది.
ఏమండి, మనమెంతో డబ్బు వెచ్చించి కళాశాలలో రుసుము చెల్లించి వాడిని ఉన్నత చదువులు చదివించాము. మీ ఉద్యోగానికి ముందుగానే రాజీనామా చేసి అబ్బాయికి ఇప్పించారు. అబ్బాయికి చదువుంది, ఉద్యోగం ఉంది. మన సంబంధం చేసుకుంటే సుఖపడేది కోడలి పిల్లేగా. అందుకని ఎక్కువ కట్నం ఎవరైతే ఇస్తారో ఆ సంబంధానికి మన అబ్బాయిని ఇద్దామండి. ఇదిగో ఈ అమ్మాయిని చూడండి, చక్కగా ఉంది. పైగా వాళ్లకు ఇరవై ఎకరాల మాగాణి ఉందట. సొంత ఇల్లు, ఇంకా భూములు కూడా ఉన్నాయట. ఇద్దరే బిడ్డలకు పంచినా చాలా కట్నం ఇవ్వగలరు. ఈ సంబంధాన్ని ఖాయం చేద్దామండి. అలా తల్లిదండ్రులు కొడుకు కార్యాలయానికి వెళ్ళగానే పెళ్లి సంబంధాలు చూసేవారు. తండ్రికి అమ్మాయి పేద కుటుంబమైనా మంచి గుణగణాలు ఉంటే చాలని అనేవాడు. భార్య సావిత్రి మాత్రం ఇంత చదివించి ఉద్యోగాన్ని ఇప్పించి పేదవాళ్లను చేసుకోవటానికి కాదని బాగా ఆస్తిపరులైన కట్నం ఎక్కువ ఇచ్చే సంబంధం కొడుకుకి చేద్దామని వాదించేది. ఇలా రోజు జరుగుతుంది. ఒకరోజు ఆదివారం శివాజీ తల్లిదండ్రుల వద్దకు వచ్చి తల వంచుకు కూర్చున్నాడు.
శివాజీ, రేపు సోమవారం కూడా నీకు కొలువు లేదు కదా, ఎందుకంటే పండగుంది కదా. ఇంతకు కార్యాలయం ఎలా ఉందిరా? అందరూ నీతో మంచిగా ఉంటున్నారా? ఒరే శివాజీ, నువ్వు పనిచేసే కార్యాలయంలో షణ్ముఖం అనేవాడు నీ పక్కనే ఉంటాడు. వాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి రూ. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఎక్కడా చెప్పి గొడవలు పెట్టే రకం వాడు. శివాజీ, ఏంట్రా ఇందాకటి నుంచి నేను మాట్లాడుతుంటే ఏదో తప్పు చేసిన వాళ్ళ తల వంచుకొని కూర్చున్నావు, ఒక్క మాట నుంచి మాట్లాడవేరా?
చెప్పురా, ఏమైందో? కార్యాలయంలో ఏమైనా ఇబ్బంది వచ్చిందా? చెప్పురా, చెప్పు. నేను వచ్చి మీ పై అధికారితో మాట్లాడమంటావా?
అలా తండ్రి ఎంత అడిగినా సమాధానం చెప్పకుండా తల వంచుకుని ఉండేసరికి తల్లిదండ్రులు ఏమి జరిగిందోనని ఆందోళన చెందారు. తల్లి కూడా ఎంతో ప్రేమగా అడిగింది. అయినా గాని శివాజీ నోరు విప్పలేదు. అలా తల్లిదండ్రులు అడగ్గా అడగ్గా చివరకు మెల్లిగా నోరు విప్పాడు.
అమ్మా, నాన్న, నాకే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు తప్ప నాకెవరున్నారు? కానీ ఇప్పుడు నేను చెప్పే మాట మీకు నచ్చదని, కోపం తెప్పిస్తుందని నాకు తెలుసు. ఈ విషయం ఎప్పటి నుంచో చెప్దామనుకుంటున్నా, కానీ నా మీదే ఆశలు పెట్టుకున్న మీరు ఏమంటారో నన్ను చెప్పలేకపోయాను. కానీ ఈరోజు ధైర్యం చేసి చెప్పదలిచాను.
కొడుకు తమకు నచ్చని విషయం అంటున్నాడు, ఏమై ఉంటుంది? ఒకవేళ ఎవరితోనైనా గొడవపడి ఉంటాడని తల్లి అనుకుంటుంటే కార్యాలయంలో ఏదో ప్రజలకు ఏదో పని చేసి పెట్టడానికి డబ్బులడిగి ఉంటాడు. ఆ విషయంపై అధికారికి తెలిసి ఉంటుందని తనను చివాట్లు పెట్టి ఉంటారని తండ్రి అనుకుంటున్నాడు. ఇలా తల్లిదండ్రులు ఆలోచిస్తుండగానే శివాజీ తిరిగి చెప్పడం ప్రారంభించాడు.
అమ్మా, నాన్న, రోజూ నేను ఇంటికి వచ్చే దారిలో ఒక టీ దుకాణం ఉందమ్మా. అందులో ఒక తాత మనవరాలు టీ అమ్ముతుంటారు. ఆ అమ్మాయి చాలా బాగుంటుందమ్మా. పేరు నీరజ, బాగా చదువుకున్నది, చాలా మంచిది. నేను రోజూ ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ టీ తాగి వస్తుంటాను. ఒకసారి నీరజని అడిగాను, ఇంత చదువుకొని ఇలా దారి పక్కన టీ అమ్ముతున్నావు, దీనికి బదులుగా నీ చదువుతో ఎక్కడైనా ఉద్యోగం చేసి మీ తాతయ్యను పోషించుకోవచ్చుగా అని అడిగాను. దానికి నీరజ్ చెప్పిన విషయం నా కళ్ళమ్మటి నీళ్లు తెప్పించిందమ్మా.
ఏమని చెప్పమంటారు శివాజీ గారు, మాది ఎక్కడో దూరంగా ఉన్న పల్లెటూరు. మా ఇంట్లో ఐదుగురు సంతానం, నేను చివరిదాన్ని. మా నాన్నగారు ప్రభుత్వ ఉద్యోగం కోసం తనకు బదిలీ అయినప్పుడల్లా ఒక కొత్త ఊరు వచ్చేవాళ్ళం. అలా అన్ని ఊళ్ళు తిరిగి చివరకు ఒక ఊళ్ళో స్థిరపడ్డాము. అక్కడే ఇల్లు కొన్నాం. మా నాన్న మమ్మల్ని అందరినీ చదివించడం కోసం తనకు వచ్చిన జీతమంతా ఖర్చు పెట్టాడు. ఉన్న ఇల్లు కూడా అమ్మేశాడు. అందరికీ పెళ్లిళ్లు చేశాడు. చివరకు నా దగ్గరకు వచ్చేసరికి మా అమ్మ నాన్న జబ్బున పడి మరణించారు. నన్ను మా తాతయ్య చేరదీశాడు. బతకడం కోసం నేను కూలి పనులు చేశాను. కానీ తల్లిదండ్రి లేని అమ్మాయి అంటే అందరికీ లోకువే. కూలి పని చేసే చోట యజమాని నా మీద బలాత్కారం చేయబోయాడు. నేను తప్పించుకుని మా తాతయ్యని తీసుకుని ఇదిగో ఇక్కడికి వచ్చి ఈ మంచి మనుషుల మధ్య టీ అమ్ముకుంటూ జీవిస్తున్నాము.
బాధపడకండి నీరజ్ గారు, పైకి అందంగా నవ్వుతూ కనిపించే మనుషుల హృదయాల్లో ఇంత విషాదం దాగి ఉంటుందని ఇప్పుడే తెలుసుకున్నాను. నీరజ్ గారు, నేను మీలాగే చదువుకున్నాను.
ఈ పక్కనే మండల కార్యాలయంలో గుమస్తాగా పనిచేస్తున్నాను. నేనిప్పుడు చెప్పే తప్పో ఒప్పో నాకు తెలియదు. తప్పైతే క్షమించండి. మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, గుండెల్లో పెట్టి చూసుకుంటాను, ఏ కష్టం రాకుండా జీవితాంతం తోడుగా ఉంటాను. మా అమ్మా నాన్న చాలా మంచివాళ్ళు. నేను వాళ్ళని ఒప్పిస్తాను. వాళ్ళు నా మాట కాదనరండి. అలాగే మీ తాతయ్యని కూడా ఒప్పిస్తాను. నీరజ గారు, మీ నిర్ణయం ఇప్పుడే కాదులేండి. ఈ రోజంతా బాగా ఆలోచించుకొని రేపు చెప్పండి. అలా నీరజకు మాటిచ్చాను నాన్న. మీరు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మీ తర్వాతనే ఇంకెవరైనా. మీకు నా నిర్ణయం మంచిదనిపిస్తే, నచ్చితే రేపటిలోగా ఏ విషయం చెప్పండి. నాకు ముందు మీరు ముఖ్యం అమ్మా. మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాను.
ఏమండి, వాడు మన అబ్బాయేనా? వాడిని నవమాసాలు మోసి కన్నాను కానీ వాడికి ఇంత గొప్ప మనసు ఉందని వాడి మాటల్లో తెలుసుకున్నాను. మన శివాజీ ఎంతగా ఎదిగిపోయాడండి. ఆ అమ్మాయి గురించి చెబుతుంటే నా కళ్ళల్లో కనపడని నీళ్లు తిరిగాయండి. నేను ఇంతకాలం కట్నం ఇచ్చే అమ్మాయి కోసమే చూశాను కానీ ఆలోచించలేకపోయాను. ఏమండి, రేపే మనం వాళ్ళ తాతయ్య వద్దకు వెళ్ళి సంబంధం మాట్లాడదామండి.
అవును సావిత్రి, మనవాడు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయాడు. నేను ముందస్తుగా రాజీనామా చేసి నా ఉద్యోగాన్ని వాడికి ఇప్పిస్తే వాడు స్వార్థంతో పెళ్లి చేసుకుని పెళ్ళం చెప్పిన మాటలు విని మనల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతాడని, మనం దిక్కులేని వాళ్ళం అవుతామని, లోకం తీరు ఇదేనని అనుకునేవాడినే. నాది తప్పు ఆలోచన అని మన శివాజీని చూసిన తర్వాత తెలిసింది. లోకం తీరు మారిన మంచి ఎప్పటికీ వన్నె తగ్గని బంగారం అని గుర్తించానే. సరే సావిత్రి, రేపే వెళదాం. వాళ్ళ తాతయ్యతో మాట్లాడి నీరజను మన ఇంటికి కోడలుగా తెచ్చుకొని మన అబ్బాయిని సంతోష పెడదాం. మనం కూడా మంచి వాళ్ళమేనని మన శివాజీకి చెబుదాం.
ఆ మర్నాడే శివాజీని తీసుకుని నీరజ తాతయ్యను కలిసి పెళ్లికి ఒప్పించి వాళ్ళ తాతయ్యను కూడా తమ ఇంటికి కుటుంబ సభ్యుడిగా చేసుకుని ఒక శుభముహూర్తాన నీరజ శివాజీ పెళ్లి ఘనంగా చేశారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.